నమస్తే, welcome to T V triple nine news. Odisha నుంచి భద్రాచలం మీదుగా ద్విచక్ర వాహనంపై గంజాయి తరలిస్తున్న యువకుడిని భద్రాచలం శివారులో పోలీసులు పట్టుకున్నారు. బ్యాగులో ఐదు కేజీల గంజాయి రెండు ప్యాకెట్లలో తీసుకుని వెళ్తుండగా పట్టుకున్నారు. పోలీసులను చూసి బైక్ పై పారిపోతున్న యువకుడిని వెంబడించి పట్టుకున్నట్లు పోలీసులు తెలిపారు. భద్రాచలం శివారులో పంచనామా నిర్వహించి గంజాయి తరలిస్తున్న భద్రాచలంకు చెందిన యువకుడిని అరెస్ట్ చేసి గంజాయితో పాటు ద్విచక్ర వాహనాన్ని పోలీసులు స్వాధీనపరుచుకున్నారు.
నువ్వు రారా బాబు, నువ్వు పెట్టు, నువ్వు లేరా, నువ్వు వీడిని పట్టుకో, వీడిని పట్టుకొని అట్లా ఉండు. బాగా ఒకటొకటి పెట్టుకురా.
మేడం ఇప్పుడు అవసరం లేదు, డైరెక్ట్ దాని
దగ్గరకు వచ్చే ప్లాన్ ఒక నిమిషం రండి చెప్తా.
అసలు ఎంత ఉందో చూసావా? ఫస్ట్
ఇప్పుడు అవసరం లేదు మనకి.
ఎంత ఎంత ఉంటుంది? ఎన్ని కేజీలు మేడం ఇది?
ఐదు సుమారుగా
తాగటానికా అమ్మటానికా బాబు ఇది?
ఫ్రెండ్స్కి ఇదంతా ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటారు చెప్పి.
ఓ పిల్లలు కూడా తాగుతారు.
ఇది వీడు లక్ష ట్వంటీ చెప్పి వీళ్ళు కట్టిన వీడంతా
ఎనిమిది లక్షలు
కట్ చేసేసుకో.
కలెక్ట్ చేసాం
ఐదు ఐదు కేజీలు ఉందా?
ఒరేయ్ లైట్ ఫెయిల్ అయింది, అంత చక్కగా లైట్ కనిపిస్తుంది.
లైట్ వస్తుంది, లైటింగ్ ఇది దీనికి
మరి ఎక్కడ పెట్టాలి చెప్పు నువ్వు? చీకట్లో పెడితే కనపడిద్దా?
టైం ఉండదు మేడం మీడియాలో. ఇప్పుడు పెడితే రేపు వస్తుంది. బ్రేకింగ్ న్యూస్ ఏం రాదు మేడం.
అంతేగాని పలానా టైంకి పట్టుకున్నారు అది అంటే మళ్ళీ మాకు ఇబ్బంది.
టైం లేని పెట్టాం. బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు టైం రాదు.
అందుకే వద్దని చెప్తున్నాను నేను కూడా. పెట్టకండి.
నిన్ను తీయనులేరా బాబు.
నాలుగు వందలు నువ్వే వచ్చావా? నా తెల్లారుజామున
రెండు వెహికల్ వేసుకుని వచ్చి
ఆ రోజు అక్కడికి నాలుగు వందలు పట్టుకున్న రోజు అయితే జశ్వంత్ తెల్లవారుజామున నాలుగింటికి వచ్చాయి, మీరంతా వస్తారా అది ఇట్లా కాదు తక్కనని మొత్తం జనాలు కొడతారు.
స్క్రోలింగ్ కొట్టు.
తెల్లవారుజామున ఇలా లేపుకొని పాపం నైట్ అంతా ఆడ ఆ టైంలో ఇక
నిలువు కొట్టేమా
ఇవేంటి అసలు ఆకులు అవి?
ఆకులు ఉండవు, పూలు పూల మొగ్గలు పాలు.
శీలావతి కాదు.
ఆకలే ఎండిపోయిన ఆకులు.
ఈ సిగరెట్లో కొంచెం
ప్లెయిన్గా పట్టుకోండి.
విజువల్స్ ఎవరికి పెట్టకు.
అది లక్ష్మి అది లక్ష్మి.
అన్నా పైకి
ఏంట్రా నువ్వు పోయి అలాగే పోయావు?
ఏ పట్టుకోండి, ఏమైంది? వీడియో అవసరం లేదా నీకు? వన్ పట్టుకున్నా అయిపోయింది.
ఏ రాంబాబు?
మనడికి లేకపోతే పడుకుంటున్నా.
ఫోటో తీస్తే బాగుండేది.